అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మీకు ఒక వీడియో వినిపిస్తా. ఆ వీడియో వినిపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖాన్ని తుబుక్కు నుమ్మేననిపిస్తుంది. ఎందుకు అంటే ఈరోజు పలాస కాశీబుగ్గలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. బాధాకరమైన సంఘటన ఏంటంటే తొక్కిసలాట జరిగి ఒక తొమ్మిది మందో పది మందో చనిపోయారు. మనందరికీ తెలిసిన విషయమే. అయితే మీడియా ఛానల్స్ వర్షంలో వేరువేరుగా ఉంటాయి. సరే, అక్కడ ప్రజలతో మాట్లాడి అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి అని తెలుసుకునే ప్రయత్నాలు చేస్తే వాళ్ళు ఏం చెప్తే అది ఉన్నది ఉన్నట్టుగా ప్రచారం చేస్తారు. అయితే వెరైటీగా సాక్షి మాత్రం వాళ్ళకి అనుకూలంగా మాట్లాడితే మాత్రమే ప్రచారం చేస్తాయండి. మీకు ఒక వీడియో వినిపిస్తా వినండి. ఆల్రెడీ అతను చెప్తున్నాడు, ఇది ప్రభుత్వానికి సంబంధం లేదు, ఇది ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉన్న టెంపుల్, ఇది ప్రభుత్వ ఆధీనంలో లేదు. ఇది క్లియర్గా అక్కడ ఏం జరిగిందనేది వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటే అతని మాటల మధ్యలో ఆపేసి వేరే అతన్ని అడుగుతున్నారు. వినిపిస్తా వినండి ఒకసారి వీడియో.
సార్ మీరు చెప్పండి, చూసారా ఘటన?
అది అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే జనాలు ఒకసారి వచ్చారు సార్, దర్శనాలు చేసుకుని బయటకు వస్తున్నారు జనాలు. దర్శనాలు చేసిన గేటు ఏరే అంటే లోపలికి వెళ్ళే గేటు వేరే. ఈ రెండు గేట్లు తీసేటప్పుడు ఏంటంటే ఈ దర్శనాలకు వెళ్ళే గేటు అంట వెళ్ళేటోళ్ళు వెళ్ళకుండా దిగే గేటు ఉంది కదా, ఆ గేట్లో ఈ జనాలు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకి తొక్కుల టైపులో జరిగింది అంతే తప్ప ఇక్కడ ఇంకెవరు తప్పు లేదు, ఏం లేదు.
అక్కడ పోలీసు భద్రత అంత ఉందని
పోలీసు భద్రత అంటే బయట మొత్తం ఫుల్ సెక్యూరిటీ ఉంది సార్. ఎందుకంటే బయటికి లోపలికి లోపలికి అంటే అది ప్రైవేట్ సార్. ఇప్పుడు అది కొత్తగా కట్టిన గుడి, ఎంత జనాలు వస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే కొత్తగా కట్టిన గుడి అతను కూడా ఎవరికి ఇంప్రూవ్మెంట్స్ ఎవరైనా పండాగారు, అతను ఉపేంద్ర పండాగారు అతను దాన ధర్మాలు చేసుకుంటూ తన ఓన్గా గుడి కట్టుకున్నారు. అది ప్రభుత్వానికి కానీ పోలీసులకి కానీ అతను ఏం తెలియజేయలేదు. అక్కడ ఏంటంటే పోలీసులు అప్పటికి
మీరు చూసారండి ఈ ప్రమాదం ఎలా జరిగిందండి?
చూసారా, అతను ఇంకా చెప్తున్నాడు. ఇంకా ఇప్పటి వరకు ఎవరైతే మాట్లాడిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఇంకా మాట్లాడుతున్నాడు. అతను మాట్లాడే మాటల్ని సడన్గా ఆపేసి మైక్ వేరే అతని దగ్గర పెట్టి మీరు చూసారా అని చెప్పేసి అని ఆయన్ని అడుగుతున్నాడు. అంటే ఏంటంటే అక్కడ వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా వాళ్ళు మాట్లాడట్లా. వీళ్ళు ఏంటంటే వీళ్ళ టార్గెట్ ఏంటంటే ఏదో రకంగా ప్రభుత్వం పైన బురద చల్లాలి, దీన్ని ప్రభుత్వానికి అంటకట్టేసి ఏదో రకంగా మన శవరాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో అక్కడ అంత క్లియర్గా చెప్తున్నా సరే, అంటే దర్శనానికి ఒక గేటు, ఎగ్జిట్కి ఒక గేటు ఉంటుంది సాధారణంగా. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే ఒకే దారెమ్మటే ఇద్దరూ ప్రయాణించారు, అటు ఇటు కూడా వచ్చారు జనాలు. ఆ విధంగా తొక్కిసలాట జరిగిందని చెప్పేసి అంత క్లియర్గా చెప్తా ఉంటే అతను చెప్తా ఉన్న వ్యక్తిని సడన్గా ఆపేసి మైక్ తీసుకెళ్ళి వేరే అతని దగ్గర పెట్టి మీరు చెప్పండి అంటే దాని అర్థం ఏంటి? వీళ్ళు ప్రీ ప్లాన్డ్గా కావాలని చెప్పేసి శవరాజకీయాలు చేయట్లేదా? మళ్ళీ ఏమన్నా అంటే ఎడుతారు, మళ్ళీ అలా అంటున్నారు ఇలా అంటున్నారు, జగన్మోహన్ రెడ్డిని శవాల రెడ్డి అంటున్నారు, ఇది ఎక్కడ దుర్మార్గం, ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పేసి అని మాట్లాడతాం. మరి మీరు చేసేది ఏంటి అక్కడ? అసలు కొంచెం ఇంగిత జ్ఞానం ఉందా? ఇలాంటి సందర్భాల్లో మనం ఏం మాట్లాడాలి?
క్లియర్గా చెప్తున్నారు. ఆ గుడి నిర్వాహకుడు ఎవరైతే ఉన్నారో అతను చాలా స్పష్టంగా చెప్తున్నాడు, నేను ఎవరికీ కూడా చెప్పలేదు, ఏ పోలీసులకి ఎలాంటి సమాచారం నేను ఇవ్వలేదు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంతమంది జనం వస్తారని చెప్పేసి నేను ఊహించలేదు, నేను అనుకోలేదు, ఎప్పుడు కూడా ఇంతమంది జనాభా వచ్చేవారు కాదు, అనుకోకుండా జరిగిన సంఘటన ఇదని చెప్పేసి అని అక్కడ లోకల్లో ఉండే ప్రజలు కావచ్చు, లేదంటే గుడి నిర్వాహకులు కావచ్చు, అంత స్పష్టంగా చెప్తున్నా సరే ఇలా ఏకదాటిగా ప్రభుత్వం పైన అనేక విమర్శలు చేస్తూ ఏదో రకంగా శవరాజకీయం చేసి లబ్ధి పొందాలని చెప్పి చూస్తున్నారండి. జగన్మోహన్ రెడ్డి గారు మా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఈ శవరాజకీయాలు ఎక్కడైనా కట్టిపెట్టేస్తే బాగుంటుంది. చనిపోయిన వ్యక్తులకి సానుభూతి తెలపాల్సింది పోయి వాళ్ళ చావుల్ని మీ రాజకీయ స్వలాభాల కోసం ఏదైతే వాడుకుంటున్నారో అది చాలా దుర్మార్గమైన పద్ధతి. అది మేము ఇంతకు మించి వర్ణించలేకపోతున్నాం మీ గురించి. చాలా ఇబ్బెట్టిగా, చాలా చిరాగ్గా వికారం వచ్చేస్తుంది మీ గురించి మాట్లాడాలంటే. ప్రతి సంఘటనలోనూ కూడా ఏం జరిగినా సరే, రాష్ట్రంలో ఏ మూల ఏది జరిగినా సరే తీసుకొచ్చి దాన్ని రాజకీయంగా పులిమేసి ఏదో రకంగా విష ప్రచారం చేయాలనే ప్రయత్నాలు చేస్తూ ఇలా అడ్డంగా దొరికేస్తూ ఓ పక్కన దొరికేస్తానే ఉంటారు. అంత స్పష్టంగా కనబడుతుంది అక్కడ. ఒకరు కాదు ఇద్దరు కాదు, ఎవరు మాట్లాడినా ఆ సంఘటన గురించి ఆ ఆలయ ప్రాంగణంలో ఉన్న వ్యక్తులు కావచ్చు, లేదంటే అక్కడ ప్రజలు కావచ్చు, ఆలయ నిర్వాహకులు కావచ్చు, ఎవరు మాట్లాడినా సరే దీంతో ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు, మేము ఎవరు కూడా ఊహించలేదు ఇక్కడ ఇంతమంది జనాభా వస్తారని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నా ఉన్నా సరే మీరు ఇంకా ప్రభుత్వాన్ని విమర్శలు చేస్తూ అక్కడ అలా జరిగింది, ఇక్కడ ఎలా జరిగింది, ఈ దిక్కుమాల మాటలు ఆపకపోతే మీకే నష్టం. అది మీరు ప్రజల్లో చులకనైపోతారు తప్పితే ఇలాంటి శవరాజకీయాలు చేయడం వల్ల దానివల్ల ఉపయోగం లేదు. ఎక్కడైనా సరే ఇలాంటి విష ప్రచారాలకి కట్టిపెట్టేస్తే బాగుంటుందండి. అడ్డంగా దొరికేలా ఆ వీడియోలో స్పష్టంగా దొరికేశారు. మీకేం కావాలంటే మీకు నచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడాలి, వాస్తవాల్ని దాచేసేయాలి, వాస్తవాలు బయటికి రాకూడదు. మీరు ఒక విష ప్రచారం చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. ఆ విధంగా అందరూ మాట్లాడతారు. కడుపుకు అన్నం తిన్నవాడు ఎవడైనా సరే ఈ సంఘటన ఏదైతే ఉందో దీన్ని ప్రభుత్వానికి ఆపాదించి ఎవడో మాట్లాడండి. మీరు తప్పితే మీ లా మీ రాజకీయ లబ్ధి కోసం మీరు మాట్లాడుతున్నారు కానీ నిజంగా అక్కడ చనిపోయిన వ్యక్తులపైన మీకు ఎలాంటి ప్రేమ కానీ సానుభూతి కానీ బాధ కానీ లేనే లేదు. దయచేసి ఎక్కడైనా సరే ఇలాంటి చిల్లర రాజకీయాలు పక్కన పెడతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను.